జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి వానరాల కాడికే, వానర ప్రపంచంలోకే వెళ్తున్నాను చూడండి. ఎన్ని ఉన్నాయి చూడండి వానరాలు, అసలు ఫుల్ ఉన్నాయండి ఇక్కడ వానరాలు. వాటి కోసమే అదే పనిగా వచ్చేసాను నేను. ఎందుకంటే ఈ మధ్య రావట్లేదు మా గల్లీలోకి వానరాలు, అందుకని వాటి ప్రపంచంలోకే నేను వచ్చాను. వాటి కోసం అనేసి ఒక 5 డజన్ల అరటి పండ్లు తెచ్చానండి. చూడండి, అరటి పండ్లు ఇస్తుంటే ఈ వానరాలలో కూడా ఏముండయి, మనుషుల్లోనే కాదు వానరాలలో కూడా పెద్ద ఉన్నారు చూడండి. ఈ వానరము, ఆ వానరం ఒక్కటే తింటుంది, వేరే వానరాన్ని దగ్గరికి రానియట్లేదు. మిగతా వానరాల కోసమని నేను ఇలా అరటి పండ్లను విసురుతున్నానండి, ఎందుకంటే ఆ వానరము దగ్గరికి రానియట్లేదు. ఇదిగోండి, ఇంకా అలా అన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. వాటికి కూడా ఫుడ్ అందాలి కదా అని అలా విసిరేస్తున్నాను. వీటికి ఇంక ఎండలకాలం వచ్చేసింది, చాలా కష్టం అండి అసలు. కనీసం ఎవరో ఒకరు ఇలా వెళ్ళేటప్పుడు వాటికి అరటి పండ్లు కానీ దాహం కానీ తీరిస్తే చాలా మంచిది. ఎండలకాలం కదా, చెట్లు చేమలు అన్నీ ఎండిపోతాయి, వాటికి ఆహారం అనేదే ఉండదు. మనలాంటి వాళ్ళం అలా కొంచెం వాటి ఆహారానికి పెడితే మంచిది.